Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే పద్నాలుగు నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఒక వివాదం నడుస్తూ ఉంది ఈ మధ్యకాలంలో, మీ పేరు పదే పదే తెరపైకి వస్తూ ఉంది.
ఏ అంశాల మీద చర్చించారు సార్ సీఎం గారితో? సరే
ఏంటి అసలు ఏం జరిగింది సార్? ఏం చర్చించారు సార్ సీఎం గారు?
ఏం లేదు, జిల్లా కాన్స్టిట్యున్సీలు సీట్లు ఎవరైతే బాగుంటుందని చర్చించడం జరిగింది. రేపు కొంత వర్క్ జరిగింది, రేపు ఫైనల్గా లిస్ట్ అనౌన్స్ చేస్తాం.
సార్ మీరు మీరు కూడా నియోజకవర్గం మారుతున్నారు అంటున్నారు సార్.
మీ నియోజకవర్గాల్లో మార్పు ఉందా? మీ నియోజకవర్గం మారుతుందా?
ఎందుకు మారుతుంది? నేను ఒంగోలుని పోటీ చేస్తాను.
సరే, ఇళ్ల పట్టాల విషయంలో మీరు గతంలో కొన్ని కామెంట్స్ చేశారు, ఇళ్ల పట్టాలు ఇచ్చిన తర్వాత నేను పోటీ చేస్తానని చెప్పి, దానికి సంబంధించి ఏమైనా క్లారిటీ వచ్చిందా సార్?
ఫోర్ డేస్లో అమౌంట్ వేస్తామని చెప్పి సీఎం గారు హామీ ఇచ్చారు.
అంటే నిన్నటి నుంచి అనేక దఫాలుగా సమావేశం అయ్యారు.
కాన్స్టిట్యున్సీలకు సంబంధించి మార్పు పైన మార్పు పైన ఏమన్నా క్లారిటీ ఇచ్చారా సార్ కాన్స్టిట్యున్సీలకు సంబంధించి?
నిన్న అనేక
అని కొన్ని జరుగుతాయి, రేపు సీఎం గారు ఫైనల్ చేస్తారు.
అంటే మీరు చెప్పారు సార్, మీరు నియోజకవర్గం మారుతారని కూడా చెప్తూ ఉన్నారు
నేను మారటం లేదు ఒంగోలు.
సార్ నిన్నటి నుంచి అనేక దఫాలుగా నిన్నటి నుంచి అనేక దఫాలుగా సమావేశాలు అవుతా ఉన్నారు విజయసాయి రెడ్డి గారితో. ఏం జరిగింది
ఏం లేదు, నేను నాకు కొన్ని కాన్స్టిట్యున్సీని నన్ను పోయి చూడమని చెప్పి అన్నారు, దానికోసం నన్ను పిలిపెట్టడం జరిగింది. చూస్తాను.
సార్? కొండపికి సంబంధించిన నాయకులు కూడా వచ్చారు నిన్న. కొండపికి సంబంధించిన నాయకులు
అదే దానికి సంబంధించి సురేష్ వీళ్ళందరూ సురేష్ని అనౌన్స్ చేశారు కదా, సురేష్కి చేయాలని
సార్. సార్ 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 మీరు గిద్దలూరుకి సంబంధించిన మీ నాయకులను కూడా మీరు రమ్మని
మీకేమైనా ప్రతిపాదన ఉందా?
సార్ గిద్దలూరుకి ఏదైనా ఫైనల్ చేశారా సార్?
చెప్పారని తెలిసింది. ఏంటి సార్ గిద్దలూరుకి సంబంధించి నియోజకవర్గాల్లో
ఎవరిని రమ్మని చెప్పలేదు, వాళ్ళే వస్తారు.
సార్ మీ అనుచరులంతా కూడా వచ్చారనేది?
మామూలుగా వస్తారు, దానికి ఏం ప్రాబ్లం లేదు. టికెట్ టికెట్లన్నీ కూడా మా
సార్ గిద్దలూరుకి సంబంధించి ఏమన్నా క్లారిటీ వచ్చిందా సార్? అన్నారంబాబు గారు పోటీ చేయనని ప్రకటించారు ఇప్పటికే, ఏమన్నా మీరు?
చేయాలన్నా దానికి క్యాండిడేట్ రేపు ఫైనల్ అయిపోతుంది.
Okay sir, okay.
Okay sir. So మనం చూసుకున్నట్లయితే.